నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 13 సెప్టెంబర్ 2025, శనివారం మధ్యాహ్నం. ఈరోజు చూడేస్తున్న ఈ బండి Hyundai i10 Magna, four power windows, power steering వస్తుంది. పెట్రోల్ ఇంజన్, కేవలం 50,000 తిరిగింది. రన్నింగ్ నాలుగు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్నీ 50-60% ఉంటుంది. వెనకాల డిక్కీ దగ్గర ఏదైతే పైన లావట్టిన తర్వాత బోల్ట్లు ఉంటాయో అక్కడ లైట్గా రస్టింగ్ వస్తే కస్టమర్ బ్రష్ తోటి పెయింట్ వేసిండు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కీ వరకు ఎక్కడ ఏ పీసు మారలే. 2011 8వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 9వ నెల రిజిస్ట్రేషన్, 2026 సెప్టెంబర్ దాకా జీవితకాలం ఉంటుంది. ఈ బండికి మన దగ్గర పేపర్లకు 30-40 వేలు అయితే. White colour, pure petrol engine, 50,000 genuine reading, first owner, Delhi number, NOC, invoice అన్నీ వస్తాయి. i10 Magna, one first owner, Magna, petrol engine, four power windows, power steering, normal AC, లోపల జేవీసీ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఇంటీరియర్ కానీ అవుట్లుక్ కానీ జెన్యున్ ఉంది. ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్ మీద నెంబర్ కాల్ చేయరి. 247 నెంబర్ నాదే. డీలోకి అయితే 20,000 కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి మాత్రం 25,000 అయితే.
ఈ 247 బండికి.
ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది సార్. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే, లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే. బానెట్కి ఇప్పటివరకు పాన పెట్టలే. షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు సార్. ఇంజన్ సీల్ ఉంది. గేర్ బాక్స్ కూడా సీల్ ఉంది. కేవలం 50,000 మాత్రమే తిరిగింది. సస్పెన్షన్ ఓకే ఉంది. రన్నింగ్ టైర్లు సిల్ ఉన్నాయి. బానెట్ వేసేయి. రన్నింగ్ టైర్లు సిల్ ఉన్నాయి. స్టెప్నీ 50-60% ఉంది. బంపర్లు తప్ప బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. 49,256 తిరిగింది. Four power windows, power steering వచ్చింది. మాన్యువల్ ట్రాన్స్మిషన్ బండి. 5 స్పీడ్ గేర్ బాక్స్ ఉంటుంది. జేవీసీ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇంటీరియర్ నీట్గా ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్. మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. మన దగ్గర పేపర్లకు 50,000 లోపు అయితే. దీనికి కస్టమర్ ధర 2,10,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2011 మోడల్. ఇగో ఈ వెనకాల డిక్కీకి ఇక్కడ లైట్గా రస్టింగ్ వస్తే కస్టమర్ బ్రష్ తోటి పెయింట్ వేసిండు. మిగతాదంతా ఒరిజినల్ పెయింటే ఉంది, ఈ ఒక్కటి తప్ప. ఇగో డిక్కీ లోపల చూసుకోరు సార్, ఎక్కడ డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైర్ బ్రిడ్జ్‌స్టోన్ కంపెనీ ఉంది. ఇది కూడా 70, 80, 50-60% ఉంది. ఎస్ఐ 2,10,000 బండి ధర సార్, బార్గెనింగ్ ఉంది. రన్నింగ్ టైర్లు సియట్ కంపెనీ సిల్ టైర్లు ఉన్నాయి. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్. మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. మన దగ్గరికి వచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్ అయిపోతుంది, లోన్ కూడా రాదు. ఎందుకంటే దీనికి 2011 అంటే 31 వరకే జీవితకాలం ఉంటుంది. తర్వాత బండి రెన్యువల్ ఉండదు. ఇదే లాస్ట్. ఇక 2011 సెప్టెంబర్ షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసులే ఉన్నాయి. బండికి ఎక్కడ రూపాయి పని లేదు సార్. 2,10,000 బండి ధర. బుల్లెట్ కూడా అత్తలేదు. ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే కమిషన్ ఇద్దరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.